ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు rayadurgam డిపో నందు సర్వసభ సమావేశము ఏర్పాటు చేయడానికి నా ఎస్ erriswamy regional కార్యదర్శిగా పర్యవేక్షణగా పంపడం జరిగింది. మరి ఏదైతే మా రాష్ట్ర కమిటీ 12, 13 రెండు తేదీల్లోన ఒక రిలే ఫాస్ట్ ఏర్పాటు చేసి గేట్ మీటింగ్ ద్వారా మా యొక్క సమస్యల్ని మళ్ళీ మేనేజ్మెంట్ ఏదైతే గవర్నమెంట్ అయితేనేమి ఏదైతేనేమి చేస్తున్నటువంటి ఉద్యోగస్తులపైన అరాచకాలపైన మరి మా RTC స్థలాలను ఆక్యుపై చేయడంలో అయితేనేమి ఆ దానిపైన 2 రోజులు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ rayadurgam డిపోలో కూడా చాలా పెద్ద ఎత్తున గేట్ మీటింగ్ ద్వారా ప్రభుత్వానికి తర్వాత మీ ద్వారా కూడా పత్రికా విలేకరుల ద్వారా కూడా ప్రభుత్వానికి తెలియజేయడానికి పెద్ద ఎత్తున కార్మికులను సంక్షేమం ఏర్పాటు చేయడం జరిగింది. అదే భాగంలోనే ఈ రేపు 15వ తేదీ రాష్ట్ర మన గవర్నమెంట్ ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేసినదో దానికి మా RTC తరఫున మా నేషనల్ మజ్దూర్ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి దానికి మా కార్మికులకు మాకు వచ్చిన ఇబ్బందులు కూడా పరిష్కరించాలని తెలియజేయడానికి రేపు 12, 13 తేదీల్లో కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పక్షంలోనే ఈ రోజు rayadurgamలో సర్వసభ సమావేశం ఏర్పాటు చేసి సమతం చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది.